హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పొటేళ్ళు వచ్చి నెల్లూరు జుడ్పి గూడూరు పొటేళ్ళు. ఇవి మొత్తం మనకు వచ్చేసరికి డెబ్బై ఉన్నాయి. ఈ డెబ్బై మనకి త్రీ మంత్స్ కొన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ కొన్ని ఉన్నాయి, ఫైవ్ మంత్స్ కొన్ని ఉన్నాయి, సిక్స్ మంత్స్వి ఉన్నాయి. అదేవిధంగా టూ అండ్ హాఫ్ మంత్స్ కానీ ఉన్నాయి. మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను యాభై ఎన్నెన్ని నెలవి ఎన్నెన్ని ఉన్నాయి, అవుట్ల ధర ఏం చెప్తున్నారు, ఇవి టోటల్ అయితే ఏమి ఇస్తారు అనేసి మీకు క్లియర్గా చెప్తాను. ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇవి మొత్తము పిల్లలు వచ్చేసరికి ఫుల్ యాక్టివ్గా ఉండే పిల్లలే. దీంతో ఒక రెండు పిల్లలకు మటుకు జ్వరం ఉంది, అవి కానీ చూపిస్తాను మీకు, అవి జ్వరమే ఉన్నాయి అనేసి. కానీ దీంతో మనకి నల్ల పిల్లలు వచ్చేసరికి ఆరు పిల్లలు ఉన్నాయి, మిగిలినవన్నీ వైట్ పిల్లలే. దీంతో పల్లా జాతికి సంబంధించిన ఉన్నాయి. అంటే పల్లా జాతి అంటే బాపన పిల్లలు, అవి చూపిస్తాను మీకు ఎన్ని ఉన్నాయి ఏమి అనేసి. ఇవన్నీ మనకి బాగా యాక్టివ్గా ఉన్నాయి. ఒక రెండింటి మటుకు జ్వరం ఉన్నాయి, అవి మటుకు చూపిస్తాను. ఇవన్నీ చూడొచ్చు, అన్నీ హెల్తీగా ఉన్నవి. వీటిలో వచ్చి మనకి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చేసరికి మనకి ఒక ఇరవై ఐదు పిల్లలు వస్తాయి మనకి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు. అదేవిధంగా ఫోర్ టు ఫైవ్ వచ్చేసరికి మనకి అవి ఒక మనకి ఒక ఇరవై ఐదు పిల్లల దాకా వస్తాయి. సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చేసరికి మనకు ఒక పదహైదు పిల్లల దాకా ఉన్నాయి. అంటే ఫైవ్ టు సిక్స్ పిల్లలు, పెద్ద పిల్లలు చూపిస్తాను అవి కానీ. మళ్ళీ అదేవిధంగా చిన్నవి two months two and half months నుంచి త్రీ మంత్స్ పిల్లలు వచ్చేసరికి అవి ఒక ఐదు ఉన్నాయి. మొత్తం ఇవి కట్ట టోటల్ వచ్చేసరికి డెబ్బై. ఈ డెబ్బై మీకు చూపిస్తాను చిన్న ఒక్క అనేసి. దీంతో ఈ పల్లా జాతికి సంబంధించి అది కానీ ఒకటి కుంటుతా ఉంది. ఇంకా అది కాకుండా ఇంకో రెండు వచ్చేసి జ్వరంతో ఉన్నాయి, అవి చూపిస్తాను. వీటిలో మనకి పళ్ళ జాతికి సంబంధించినవి ఒక జత పట్టి చూపిస్తాము ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవి వచ్చేసరికి మనకి క్వాలిటీ విధంగా అయితే అన్ని క్వాలిటీ ఉన్నవి, ఏది చూసే పని అయితే లేదు. దీంతో మనకి ఇప్పుడు చూపించే పిల్లలు వచ్చేసరికి పళ్ళ జాతి పిల్లలు, అంటే బాపన పిల్ల అంటారు, పల్లా జాతి అంటారు. ఇవి చూడొచ్చు ఎంత అంటే ప్యూర్ వైట్ ఉంటాయి ఇవి మొత్తం. ఇవే వస్తాయి. అంటే ప్యూర్ వైట్ అంటే లైట్ బ్రౌన్ వైట్ మిక్సింగ్ ఉంటుంది. చూడొచ్చు ఎంత నీట్గా ఉన్నాయి అనేసి. ఇవి జత ఇట్లా వచ్చేసరికి మనకి త్రీ మంత్స్వి ఒక మూడు ఉన్నాయి, దీంతో సిక్స్ మంత్స్వి ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ కానీ సుమారు మనకి ఒక పదమూడు నుంచి పద్నాలుగు కేజీలు వస్తాయి. అంటే ఇట్లా పిల్లలు ఇప్పుడు త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చేసరికి చూడొచ్చు జోడి ఎంత బాగున్నాయి అనేసి. ఈ రెండుకి లింగాలు కానీ కాళ్ళు కానీ ప్రతి పిల్లలకి చెప్తాను కాళ్ళు దృఢంగా ఉండాలి అనేసి. చూడొచ్చు కాళ్ళు కానీ జంపులు కానీ ఇదే విధంగా ఉన్న మనం సెలెక్ట్ చేసి తీసుకున్నామంటే మనకి గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. చూడొచ్చు ఒక్కో పిల్ల ఎంత జంపులు ఉన్నాయి అనేసి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి.
ఇదే విధంగా మీరు ఎక్కడన్నా కానీ వెళ్ళి కొన్నప్పుడు మీరు రైతుల దగ్గర కానీ ఎక్కడన్నా కానీ మనకి మేత వదిలి మేసేటప్పుడు అన్నీ చూసుకొని కుంటేవి అవి గుడ్డేవి అవి అనేసి అన్నీ చూసుకొని మీరు కొనాల్సి వస్తుంది. ఇది పళ్ళ జాతి పిల్ల. ఇది వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్ల పళ్ళ జాతి. ఇవంతా సిక్స్ మంత్స్ పిల్లలన్నా. ఇవి వచ్చేసి పది పిల్లల దాకా ఉన్నాయి. చూడొచ్చు జోడి ఎట్లా ఉన్నాయి అనేసి కొమ్ము కొట్టుండే పిల్లలు. ఇవి ఒక పది దాకా ఉన్నాయి. ఇవి బాగా మేత మేసేవి, క్వాలిటీగా ఉన్న పిల్లలే. ఒక పిల్లేమో అంత క్వాలిటీ లేదు, మళ్ళీ తొమ్మిది వచ్చి క్వాలిటీ పిల్లలే చూడొచ్చు. ఇవన్నీ మనకి ఇది వచ్చేసరికి మనకి ఫోర్ మంత్స్ పైన ఫైవ్ మంత్స్ లోపల ఉంటుంది దీని ఏజ్ వచ్చేసరికి. చూడొచ్చు ఏ విధంగా ఉందనేసి. మనకి లైట్గా కొమ్ము కొట్టింది. కాళ్ళు అయితే ఎంత లాంగ్గా ఉన్నాయి అనేసి. ఎవరన్నా కానీ ఇట్లా బ్లాక్ మూతి కాళ్ళు బాగా లాంగ్గా ఉండే తీసుకుంటే, నేను అంటే పెద్ద షెడ్లో అంతా వీడియో పెట్టాను కదా, అట్లా అంతా అంత వెయిట్ ఎట్లా వస్తాయంటే ఈ విధంగా సెలెక్ట్ చేయడం వల్ల అవి వచ్చేసరికి ఆ వెయిట్ వస్తాయి, మనకి గ్రోత్ సరిపోతుంది. చూడొచ్చు జోడీకి కానీ కాళ్ళు ఎంత లాంగ్ ఉండే, ముందర కాళ్ళు కానీ వెనక కాళ్ళు కానీ ఈ విధంగా ఉండడం వల్ల మనకి గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది. ఎవరన్నా కానీ ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. వీటి వెయిట్ వచ్చేసరికి మనకి సుమారు ఇవి వచ్చి ఒక పదహైదు కేజీల నుంచి ఒక పదహారు కేజీలు, పక్క పదహైదు కేజీలు వస్తాయి. ఒక కేజీ ఇట్లా అట్లా పదహారు పదహైదు నుంచి పదహారు కేజీలు వస్తాయి. ఇదే విధంగా మళ్ళీ దీంతో మనకి టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అవి చూపిస్తాను ఎట్లున్నాయి అవి అనేసి చూపిస్తాను రండి. చూడొచ్చు నల్ల పిల్ల. ఇవి వచ్చేసరికి మనకు ఆరు ఉన్నాయి మొత్తము, ఆరు పిల్లలు అయితే అన్నీ బాగా మేసే పిల్లలు. ఇలా ఉండడం వల్ల మనకి ఎక్కువ చూసి కొనడం వల్ల మనకి సేఫ్టీగా ఉంటుంది. ఏం పిల్లలు ఏ జ్వరం ఉన్నా మేత మేయకున్నా తీసేస్తాం కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇవి వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి త్రీ మంత్స్ లోపల ఉన్నవి ఏజీలో ఈ పిల్లలు వచ్చేసరికి. ఇలాంటివి మనకి దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు పిల్లలు వస్తాయి. చూడొచ్చు. ఇవి కానీ క్వాలిటీ విషయంలో అయితే ఏమాత్రం తీసేసినవి కాదు, క్వాలిటీ అయితే ఏ వన్గా ఉంటాయి. ఇవి ఆ కట్టలోటి పిల్లలే, మొత్తం కట్ట పిల్లలే. వీటిల్లోనే మళ్ళీ మనకి నల్ల పిల్లగానే ఒకటి చూపిస్తాను. మొత్తం వీటి కాస్ట్ వచ్చేసరికి మనకి కట్ట మీద అయితే పదహైదు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. పదహైదు వేల ఎనిమిది వందలు అనేది ఫిక్స్ కాదు. దీంతో మళ్ళీ పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు ఒక రేటు ఉంటాయి, కట్ట మీద కాకుండా వ్యాపారం అడగాలంటే ఫోర్ మంత్స్ పిల్లలు ఒక రేటు ఉంటాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక రేటు ఉంటాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసరికి పదహైదు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. దీని అడ్రస్ వచ్చేసరికి పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి మండలం. మీకు ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి, ఎన్ని కావాలన్నా మనకి ఇస్తాము.